సో ఈ రోజున మనకుంది. ముఖ్యమంత్రి గారికి కూడా మీరు ఆలోచించండి. పొద్దున్నే చెప్పాను, డాక్టర్ మీటింగ్ చెప్పాను, ఏ మూలకెళ్ళినా నేను కోరుకునేది కూడా మన దళిత మేధావులతో కొంతమందితో మాట్లాడుతూ ఉంటే వారు నా దగ్గరికి చెప్పింది ఒకటే. పొద్దున్న కూడా పొద్దున్నే నన్ను కొంతమంది ముస్లిం ఆడపడుచులు వచ్చి, తల్లులు వచ్చి నా దగ్గర మాట్లాడుతున్నప్పుడు మద్యపాన నిషేధం చేయమని అన్నారు. మద్యపాన నిషేధం, సంపూర్ణ మద్యపాన నిషేధం అంటే నేను ఒకటే చెప్పాను, 70% మహిళలు కనుక 60 నుంచి 70% మహిళలు మీ మీ నియోజకవర్గాల్లో ఇక్కడ మద్యం షాపులు వద్దు, లిక్కర్ షాపులు వద్దు అంటే దాన్ని ఆ నిషేధం అమలు చేసేది అంచెల వారీగా ఆ ప్రాంతాల్లో నేను చేసి పెడతాను. ఎందుకు ఈ మాట అన్నానంటే ఆంధ్రప్రదేశ్లో సంపూర్ణ మద్యపాన నిషేధం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అది నిజంగా మనకి మంచి జరుగుద్ది అంటే వద్దా? మీరు చెప్పండి, సంపూర్ణ మద్యపాన నిషేధం కావాలా మీకు? కావాలా వద్దా? నేను కూడా చెప్పాను, నేను గబ్బర్ సింగ్ షూటింగ్ చేస్తే గుజరాత్కి వెళ్ళాను. గుజరాత్లో సంపూర్ణ మద్యపాన నిషేధం ఉంది, కానీ అక్కడ మందు చాలా విచ్చలవిడిగా దొరుకుద్ది, చాలా విచ్చలవిడిగా దొరుకుద్ది మందు. అలాంటి పరిస్థితుల్లో బాబా ఏ కూడా ప్లీజ్ దయచేసి ఆగండి, ఆగండి తమ్ముళ్ళు ఆగండి, ఏ బాబు ప్లీజ్. సంపూర్ణ మద్యపాన నిషేధం బాబు ఎస్ఐ గారు లాఠీ ఆగుతారు ఆగుతారు ఆగుతారు. మీరు ఏలా మీరు నెట్టద్దు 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 ప్లీజ్, అలా ఉన్నాను. సంపూర్ణ మద్యపాన నిషేధం, సంపూర్ణ మద్యపాన నిషేధం చాలా కష్టమైంది. ఎన్టీ రామారావు గారు సంపూర్ణ మద్యపాన నిషేధం చేసినప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు విపరీతంగా అక్రమంగా దాన్ని లిక్కర్ మీద లిక్కర్ సిండికేట్ డబ్బులు సంపాదించారు. నేను వారికి ఒకటే చెప్పాను, సంపూర్ణ మద్యపాన నిషేధం కానీ janasena party వచ్చి రిఫరెండం పెడతాం, అంత నియోజకవర్గాల వారీగా, గ్రామాల వారీగా కానీ, ప్రాంతాల వారీగా కానీ అప్పుడున్న పరిస్థితులు బట్టి రెఫరెండం పెట్టి ఎక్కువ శాతం మంది కోరుకుంటే అంచెల వారీగా ఆయా ప్రాంతాల్లో నేను మద్యపాన నిషేధం అమలు చేస్తాం. కాకపోతే అది ఎందుకు సంపూర్ణ మద్యపానం రాష్ట్రం మొత్తం ఎందుకు దీన్ని కొంచెం జాగ్రత్తగా చేయాలంటే, మనం ఆంధ్రప్రదేశ్లో మద్యపాన నిషేధం చేస్తే యానాంలో లిక్కర్ దొరుకుతుంది, యానాం నుంచి ఇక్కడికి వస్తాయి, కర్ణాటక నుంచి వస్తాయి, తమిళనాడు నుంచి వస్తాయి, ఒరిస్సా నుంచి వస్తాయి, ఛత్తీస్గఢ్ నుంచి వస్తాయి. మన చుట్టుపక్కల రాష్ట్రాలు కూడా సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తే తప్ప సంపూర్ణ మద్యపాన నిషేధం ఇక్కడ అమలు అవ్వదు. అందుకని నేను ఆడపడుచులు కూడా కోరుకుంటుంది, అన్నదమ్ములు కూడా కోరుకుంటుంది ఏంటంటే, మీరు 70% మంది మీరు కోరుకోండి, రెఫరెండం పెడతాం. మీ మీ ఏరియాల్లో మీరుంటున్న నియోజకవర్గాలు కానీ ఏరియాలు కానీ మాకు మద్యపానం ఇక్కడ వద్దు, మద్యం లిక్కర్ షాపులు వద్దు అంటే దాన్ని రద్దు చేయించే బాధ్యత మీరు 70% నాకు ఏకాభిప్రాయం చెప్తే దాన్ని రద్దు చేసే బాధ్యత తీసుకుంటాం. ఆడపడుచులకు అండగా నిలబడతాం. ఎందుకంటే మీ భర్తలు బిడ్డ కానీ మా ఈ లిక్కర్ దాంట్లో పడిపోయి జీవితాలు సిద్ధం చేసుకుంటా ఉన్నారని తెలుస్తా ఉంది. అందుకని ఆడపడుచులకి మీరు కలిసి వస్తే మేము మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే.